ఒకరోజు శ్రీకృష్ణుడు మట్టిని తినేస్తాడు. అతని స్నేహితులు ఈ విషయాన్ని యశోదమ్మకు చెబుతారు. యశోదమ్మ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి అడిగింది, కృష్ణ, నువ్వు మట్టి తిన్నావా అని. అయితే యశోదమ్మ అనుమానంతో చెప్పింది, నీ నోరు తెరువు చూద్దామని. శ్రీకృష్ణుడు నోరు తెరిచిన వెంటనే యశోదమ్మ ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అతని నోట్లో మొత్తం బ్రహ్మాండం కనిపించింది. నక్షత్రాలు, గ్రహాలు, విశ్వమంతా మొత్తం. అప్పుడే ఆమెకు తెలిసింది, ఈ బాబు ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు అని. ఇది ఒక పవిత్రమైన సంఘటన. ప్రతి తల్లికి తన పిల్లవాడు విష్ణువే. కానీ యశోదమ్మకి స్వయంగా భగవంతుడు కుమారుడు దొరికాడు. Like, share, subscribe.